Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. Beautician S Aruna.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. బొప్పూడి వారిపాలెంలో చిరంజీవి కోమలి పుష్పాలంకరణ వేడుకకు, అలాగే దర్శిలో చిరంజీవి జూపల్లి రన్విత రమణి నూతన వస్త్ర బహుకరణ వేడుకకు బుధవారం రాత్రి దర్శి నియోజకవర్గ టిడిపి ఇంచార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ కడియాల లలిత సాగర్లు హాజరై కానుకలు అందజేసి వారిని ఆశీర్వదించడం జరిగింది.